ఓం నమః శివాయ. నేను మీ శ్రీకృష్ణ చాముండేశ్వర మహర్షి. అందరికీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ విశ్వావసు నామ సంవత్సరం మీకు ఎలా ఉండబోతుందనేది మనం టూకీగా కొన్ని విషయాలు తెలుసుకుందాం. విశ్వావసు అంటే విశ్వ అంటే విశ్వము, వసు అంటే మనకి ప్రాప్తించున్నది. కాబట్టి మనకి విశ్వం నుండి ఎన్ని రకాలుగా మనం పొందవచ్చో అన్ని రకాలుగా విశ్వశక్తిని మనకు అనుగ్రహించే అవకాశం ఉంది. కాబట్టి యద్భావం తద్భవతి. కాబట్టి ఈ విశ్వావసు నామ సంవత్సరం ఉగాది రోజు మీరు చక్కగా సంకల్పం చేయండి, మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. మనకి కుంభరాశి నుండి శని మీనరాశిలోకి ప్రవేశించడంతోనే ఏలినాటి శని ప్రారంభమవుతుంది. అలాగే ఈ సంవత్సరం ఈ నెలలో మార్చి 29న శని మీనరాశిలోకి ప్రవేశించడంతో ఏలినాటి శని ప్రభావం కుంభరాశికి, మీనరాశికి, అలాగే మేషరాశికి ఉంటుంది. అలాగే అష్టమ శని ప్రభావం సింహరాశి మీద ప్రభావం చూపిస్తుంది. అలాగే ధనుస్సు రాశి వారికి అర్ధాష్టమ శని ప్రభావం ఉంటుంది. సో ఈ శని యొక్క ప్రభావం వల్ల, అలాగే రాహుకేతువుల ప్రభావం వల్ల, గురువు యొక్క ప్రభావం వల్ల మనకి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది అనేది మనం వివరణాత్మకంగా మేషం నుంచి మీనం వరకు మనం తెలుసుకుందాం. శుభం భవతు. ఓం నమః శివాయ. శ్రీ విశ్వావసు నామ సంవత్సర మిథున్ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. మిథున్ రాశి అంటే మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు. ఈ 9 పాదాల్లో జన్మించిన ఈ 3 నక్షత్ర జాతకులే మనకి మిథున్ రాశి కిందకు వస్తారు. ఈ మిథున్ రాశి వారికి ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 4, అవమానం 3. దాదాపుగా ఈ మిథున్ రాశి వారికి ఈ సంవత్సరం గత 2-3 సంవత్సరాల నుంచి మనం గమనించినట్లయితే ఈ సంవత్సరం చాలా బాగుందని చెప్పుకోవాలి. మిశ్రమ ఫలితాలు ఉన్నప్పటికీ ఈ సంవత్సరం చాలా బాగుంది అని చెప్పుకోవచ్చు. ధనార్జన లేకపోయినా కూడా మెయింటైన్ చేయగలుగుతారు. అదేవిధంగా మానసికంగా కొన్ని సమస్యలు వస్తాయి, అయినా వాటిని తట్టుకునే కెపాసిటీ అనేది మీకు వస్తుంది. అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కొంత వ్యతిరేకత వచ్చినా, కొన్ని సమస్యలు వచ్చినా వాటిని తమాయించుకొని ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరం మనం గమనించినట్లయితే మిథున రాశి వారికి భార్యాభర్తల మధ్య కలహాలకు సంబంధించి కానివ్వండి, లేకపోతే ఆస్తి వ్యవహారాల్లో కోర్టుకు సంబంధించి న్యాయ వ్యవస్థతో పోరాడుతున్న గత 2-3 సంవత్సరాల నుంచి పోరాడుతున్న వారికి ఈ సంవత్సరం కొంత ఊరట అనేది వచ్చే అవకాశం ఉంటుంది. తప్పకుండా చాలామంది, నాకు తెలిసి మిథున రాశిలో చాలామంది వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్లో సమస్యలతో కోర్టులకు వెళ్ళిన వాళ్ళు ఎంతోమంది నేను గమనించడం జరిగింది. కాబట్టి ఈ సంవత్సరం వారందరికీ మెరుగైనటువంటి రిజల్ట్ రావాలని నేను కూడా ఆశిస్తున్నాను. అలాగే విశ్వావసు నామ సంవత్సరంలో మనం ఏది కోరుకుంటే అది జరుగుతుంది అనేది మీకు తెలియాలి, ఫస్ట్ పాయింట్.
కాబట్టి విశ్వావసు విశ్వం నుండి మనం తీసుకునే ఒక అద్భుతమైనటువంటి అవకాశం సంవత్సరం అన్నమాట ఇది. అదేవిధంగా కొంత శని ఏలినాటి శని ప్రభావాలు కానీ, అలాగే షష్టగ్రహ కూటమి యొక్క ప్రభావం కానీ మన మీద ఉన్నా అది మన యొక్క పూర్వ పుణ్యం మనం కాపాడుతూ ఉంటుంది, మీ తల్లిదండ్రుల పుణ్యం కాపాడుతూ ఉంటుంది. కాబట్టి ఈ ఉగాది రోజు మీరు చేయాల్సిన మొట్టమొదటిది ఏంటంటే తల్లిదండ్రుల ఆశీర్వచనం అనేది తీసుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే మీ యొక్క బంధుమిత్రులతో కలహాలు అలాంటివి ఉంటే తొందరగా వాటిని క్లియర్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. లేకపోతే ఈ సంవత్సరం అంతా వాటిల్లోనే మునిగిపోతారన్నమాట మీరు. కాబట్టి అలా కాకుండా మీరు చాలా జాగ్రత్తగా ఉండి శత్రు వృద్ధిని కలిగించుకోకుండా చూసుకోవడానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా భూగృహానికి సంబంధించిన భూమికి సంబంధించి కానీ, గృహ నిర్మాణానికి సంబంధించిన దాంట్లో కొంత లోన్స్ కానీ అలా కొంత పెండింగ్ పడే అవకాశాలు కూడా ఎక్కువ ఉండే అవకాశం ఉందన్నమాట. అదేవిధంగా దూర ప్రాంతాలకు బదిలీ అవటాలు, అలాగే ఉద్యోగస్తులకు పదవి అనేది ఉన్నతి అనేది అది కొంత లేట్ అవ్వటం కానివ్వండి, ఇలాంటివి కూడా జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఇంట్లో కూడా యొక్క వివాహ వ్యవస్థ కూడా కొంతవరకు పోస్ట్పోన్ అయ్యే అవకాశాలు, లేకపోతే స్లోగా జరిగే అవకాశం అలా కూడా ఉండే అవకాశం ఉంది. కానీ అతి కష్టం మీద వివాహ వ్యవస్థ కూడా బాగానే ఉందని చెప్పుకోవచ్చు అనమాట. ఈ సంవత్సరం గత 2 సంవత్సరాల మీద కన్నా మీరు పోల్చుకుంటే ఓవరాల్గా మిథున రాశి వారు చాలా బాగా ఉండబోతుంది అని మటుకి చెప్పచ్చు. అదేవిధంగా మీ యొక్క కుటుంబ వ్యవస్థలో సోదరులతో సోదరితో కలహాలు అనేది ఉంటే మటుకి వాటిని కూడా క్లియర్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఆర్థిక నష్టానికి గురవటానికి అవకాశం ఉంది. చిట్స్ వేయటం, ఆ చిట్స్ వాళ్ళు వెళ్ళిపోవటం, ఇలా కొంత నమ్మి మోసపోయే విధానాలు మీరు మళ్ళీ ఒకసారి, మళ్ళీ ఒకసారి అంటే ఇక్కడ అర్థమైందా, మళ్ళీ ఒకసారి అన్నానంటే ఆల్రెడీ ఇది ఇంకోసారి జరిగి ఉండాలి అనమాట. సో ఇలాంటివి కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి కొంచెం కేర్గా ఉన్నట్టయితే శుభ ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీకు స్కిన్ డిజార్డర్స్ అంటే ఆరోగ్యపరంగా కొంత ర్యాషెస్, ఫుడ్ పాయిజన్, కడుపుల నొప్పి, గాల్ బ్లాడర్ ప్రాబ్లమ్స్ ఇలాంటివి రావడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి, అలాగే ప్రయాణాల్లో యాక్సిడెంట్స్ అవటానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి బయట. కాబట్టి మనం జాగ్రత్తగా వెళ్ళటం వల్ల, అంటే బయట మనం మన వెహికల్లో మనం వెళ్తున్నప్పుడు ఎదుటివాడంతా పిచ్చివాళ్ళు అనుకోవాలి, ఆ పిచ్చివాళ్ళ మధ్యలో మనం వెళ్తూ ఉంటాం. కాబట్టి జాగ్రత్తగా డ్రైవింగ్ చేసుకుని వెళ్తే మనం గమ్యస్థానానికి క్షేమంగా చేరే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇది మీరు కొంచెం కేర్ తీసుకోండి. పిల్లల విషయంలో కూడా జాగ్రత్తలు పాటించండి. వాళ్ళకి కూడా బైక్లు అవి ఇచ్చి వాళ్ళని వదిలేయకూడదు. జాగ్రత్తగా వాళ్ళని కొద్ది కట్టుదిట్టంగా పెట్టుకున్నట్లయితే ఈ సంవత్సరం పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళ వల్ల మీరు మానసికంగా కృంగిపోయే అవకాశాలు కూడా ఎక్కువ ఉండే అవకాశం ఉంది. కాబట్టి అవన్నీ కూడా గమనించండి. కుటుంబ వ్యవస్థని జాగ్రత్త కాపాడుకోవడానికి ప్రయత్నం చేయండి. అంతా కూడా శుభం జరగాలని కోరుకుంటూ శుభం భవతు మే సదాశివం. ఓం నమః శివాయ.